హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో చేసుకునే సాంబార్ అండి. ఇది మా ఇంట్లో చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్ కందిపప్పుని వేసేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోవాలండి. తర్వాత ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో దాంతోనే రెండు కప్పుల వాటర్ని, దీంట్లోనే చిటికెడంత పసుపుని కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. ఈలోపు చింతపండుని కూడా నానబెట్టేసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని వేరొక బౌల్లోకి వేసుకొని దాంట్లోనే ఒక కప్ వాటర్ని వేసేసుకొని నానబెట్టేసుకోండి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల కూడా చింతపండు చక్కగా నానిపోయిద్ది.
కుక్కర్ పూర్తిగా ఆరిపోయాక మూత తీసుకొని చక్కగా పప్పునంతా కూడా గెరిటతో కానీ పప్పు గుత్తితో కానీ మెదుపుకోండి. కొంచెం పొలుగులుగా ఉండేటట్టు చూసుకోండి, అలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని వేరొక పెద్ద గిన్నె పెట్టేసుకొని సాంబారు కావాల్సిన కూరగాయలన్నీ కూడా ఈ విధంగా కోసి పెట్టుకున్నవి అన్నీ కూడా ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే గుప్పెడంత కరివేపాకు, చిటికెడంత పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. అలాగే దీంట్లో ఏదైనా ఫ్లేవర్ సాంబార్ మసాలా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీ దగ్గర సాంబార్ కారం యూస్ చేస్తున్నట్లయితే అది వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు కారం ఉప్పు ముక్కలు పట్టేంత వరకు మగ్గించేసుకోవాలండి. ఇలా చేయడం వలన ముక్కలు కొంచెం సాఫ్ట్గా తయారవుతాయి. మూత తీసి చూడండి, దీంట్లోనే మనం ఇందాక చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ గుజ్జునంతా సపరేట్ చేసేసుకొని ఆ గుజ్జుని దీంట్లోనే ఇంకొక కప్ దాకా వాటర్ని వేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి రోలింగ్ బాయిల్ అయ్యేదాకా మరిగించేసుకోవాలండి. ఇలా మరిగించుకుంటేనే మనకి ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, మనకి ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. మనకి పప్పు వేయకముందే ముక్కల్ని మగ్గించేసుకోండి. అప్పుడు ఉప్పు కారం అనేది చక్కగా ముక్కలకి పట్టేసి టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే ఫైనల్గా పప్పుని దీంట్లోకి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే కన్సిస్టెన్సీని తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ చిక్కగా అనిపిస్తే మీకు తగినన్ని వాటర్ని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా నీళ్ళగా ఉంటే బాగోదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోయి ఉన్నాయి కదా. ఒక పది నిమిషాల పాటు మరిగించేసుకోండి హై ఫ్లేమ్లో. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఎక్కడా కూడా మనం ఆయిల్ని యూజ్ చేయలేదండి. ఆయిల్ యూజ్ చేయకుండా సాంబార్ రెడీ చేసేసాము.
పోపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పోపు పెట్టుకోకపోయినా కూడా టేస్టీగానే ఉంటుందండి. పోపు కోసం వేరొక పెద్ద బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే పది చిన్నుల్లిపాయ రెబ్బలు దంచుకొని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు వేసేసుకొని గుప్పెడంత కరివేపాకు, అలాగే మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. దీంట్లోనే చిటికెడంతా ఇంగువ కూడా వేసేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు అంతా కూడా ఫ్రై అయిపోయాక నేను కొద్దిగా ఇంగువ వేసానండి, ముందుగా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయాక మనం ఇందాక మరిగించి పెట్టుకున్న సాంబార్లోకి దీన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. సూపర్గా ఉంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. పోపు వేసుకున్న ఒక రెండు నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా ముక్కలకి పడుతుందండి. ఇప్పుడు వీటిని ఇలా సర్వ్ చేసేసుకోండి అప్పడాలతో, ఇంకా రుచిగా ఉంటుంది. పిల్లలకైతే పెద్ద బాగా నచ్చేసిద్ది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.